సో ఓవరాల్ గా యా చిట్టిబాబు గారి వర్షన్ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి?
గుడ్ ఈవినింగ్ అండి. rajnews ప్రేక్షకులకు, చిట్టిబాబు గారికి, వెంకటేశ్వర రాజు గారికి జాయిన్. ఇప్పుడు మనం చర్చ లేవనెత్తిన అంశం ఏంటంటే, డీడీ నెక్స్ట్ లెవెల్ కి సంబంధించి కిసాక్ కోల్ అనే ఆ సాంగ్ ఒకటి ఆయన శ్రీనివాస వెంకటేశ శ్రీనివాస గోవింద, దానికి సంబంధించి ఒక విధంగా భక్తుల నోళ్లలో నిత్యం గోవింద నామస్మరణతో ఉండే వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క భావాలు దెబ్బతిన్నాయనే దాని మీద చర్చ పెట్టినట్టుగా నాకు తెలుసు. ఇప్పుడు ఏంటి వాళ్ళు చేసింది ఏంటి, సంతానం తమిళ హీరో ఇటీవల కాలంలో ఆయన కమేడియన్ గా వేసేవాడు, ఆయన నటుడు, మంచి 20 ఏళ్ళుగా ఆయన మంచి నటుడిగా ఉన్నాడు. ఇప్పుడు 2-3 సినిమాలు మర్యాద రామన్న ఇక్కడ తెలుగులో తీసింది, ఆయన తమిళంలో రిలీజ్ చేసి ఆయన హిట్ కొట్టాడు. ఇంకో కొన్ని సినిమాలు కూడా ఆయన కొద్దిగా కమర్షియల్ గా మంచి హిట్ సాధిస్తాడు.
అవును.
సరే, ఇప్పుడు మే 16వ తారీఖున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. దాదాపు ఇప్పుడు మీరు ఏదైతే కాంట్రాక్ట్ సాంగ్ అవుతుందో దాదాపు 9 మిలియన్లకు పైగా 96 లక్షల మంది చూశారనేది ఇప్పుడు మనకి ఉన్న వ్యూస్ సంబంధించి చూస్తే అర్థమవుతుంది. సో ఇక్కడ ప్రధానంగా ఇక్కడ సేలంలో బీజేపీ వాళ్ళు కానీ, లేదంటే నిన్న ఇవాళ మన Kiran Royal Tirupati 1 town police station లో పెట్టిన కేసుకు సంబంధించి చూస్తే వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించి ప్రపంచంలో అతిపెద్ద పుణ్యక్షేత్రం, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది కాబట్టి ఆ సినిమాలో ఆ విధంగా వెంకటేశ్వర స్వామి అంటే అది పార్కింగ్ కి సంబంధించి గోవింద అంటే అది పోయింది, గోవింద అనే దాన్ని ఒక వెటకారంగాను లేకపోతే కించపరిచే విధంగాను అక్కడ ఆ భావజాలాన్ని వ్యాప్తి చేసే విధంగా ఉంది కాబట్టి దాన్ని సినిమాలో నుంచి తొలగించాలనేది వాళ్ళు కోరుతా ఉన్నారు. పైగా నిన్న ప్రెస్ మీట్ లో అక్కడ తమిళనాడులో పిక్చర్ కి సంబంధించి ప్రచారంలో భాగంగా అడిగినప్పుడు కూడా, మీడియా అడిగినప్పుడు ఆయన ఏమంటారు, మనకి చట్టాలు కోర్టులు ఎలా ఉన్నాయో సినిమాకి ఫైనల్ చేసేది సెన్సార్ బోర్డు, సో వాళ్ళ నిబంధనల ప్రకారం అనుమతించారు కాబట్టి మేము ముందుకెళ్తాము, దానిలో తప్పేముందని చెప్పేసి అంటారు. ఎక్కడా కూడా మనోభావాలు కించపరిస్తే లేకపోతే దెబ్బతింటే నేను విచారిస్తాను, అదా ఏం లేదు అనేది చెప్పదు ఆయన. ఆయన ఏం రియలైజ్ అయిన ఇది ఏం కాలేదు అక్కడ. ఆయన ఏమంటారంటే సెన్సార్ బోర్డు అంగీకరించినప్పుడు మీరేంటి అడుగుతారనే ఒక అది ఎదురుమతం అంటారు అనమాట, కొద్దిగా ఎక్స్ట్రాగా. ఎందుకంటే సినిమా అనేది ఈరోజు పాన్ ఇండియా మూవీగా అన్ని భాషల్లోకి డబ్బు అవుతా ఉంటుంది. అన్ని భాషలకు సంబంధించిన వాళ్ళు కూడా, ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం కదా మన భారతదేశం అంటే.
అవును.
ఇప్పుడు చిట్టిబాబు గారు చెప్పిన దాంట్లో ఏంటంటే, ఆయన ఏమన్నారంటే చిట్టిబాబు గారు ఇందాక మా మతం గురించి గొప్పగా చెప్పుకోవచ్చు అన్నారు. ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, భారత రాజ్యాంగం కల్పిస్తా ఉంది. వేరే మతాన్ని విమర్శించకూడదు అనేది కూడా ఉండాలి, గౌరవించాలనేది.
యా
మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళ గురించి కించపరచవద్దు, వాళ్ళకి సంబంధించి వాళ్ళ ధర్మాలను కానీ వాళ్ళు ఆచరిస్తున్న సంస్కృతి సాంప్రదాయాలను కానీ మీరు ఎక్కడ అవహేళన చేయొద్దు అనేది కూడా ఉంది. అది కూడా గమనించాలి. అక్కడ అది లోపించింది, ఆ సినిమాలో అది లోపించింది. సెన్సార్ బోర్డు కళ్ళు కప్పు కూడా వస్తా ఉంటాయి, దానిలో ఎటువంటి ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుత కాలమాన పరిస్థితులు, గతంలో చింతామణి నాటకం వేసేవాళ్ళండి, ఎక్కడ అబ్జెక్షన్స్ లేవు, కొన్ని దశాబ్దాలుగా వేశారు. తర్వాత ఒక కులాన్ని కించపరుస్తున్నారంటే మారిన కాలమాన పరిస్థితుల దృష్ట్యా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ నాటకాన్ని ఎక్కడా ప్రదర్శించవద్దని ఒకటి తీసుకొచ్చింది. సో అప్పుడెప్పుడో హరే రామ హరే కృష్ణ అన్నారు, దమ్మారే దమ్ము దేవానంద్ పాడాడు, అది ఇట్టయిపోయిందంటే మారుతుంటాయి కాలమాన పరిస్థితులు. ఈ రోజు అక్కడ పహల్గాంలో హిందూ మతస్థుల్ని అడిగి ఫ్యాంట్లు ఇప్పి వాళ్ళని చూసి కాల్చేశారు ఉగ్రవాదులు. అలాంటి ఒక సెన్సిటివ్ పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నాం.
కరెక్ట్.
భారతదేశం అంతా ఒక పక్కన ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. హిందూ మతస్థులకు సంబంధించి ఎవరైతే హిందూ మతాన్ని ఆచరిస్తా ఉంటారో వాళ్ళందరికీ అన్యాయం జరిగిందనే ఒక దృక్పథంతో ఉన్న పరిస్థితుల్లో ఇలా ఆ మతానికి సంబంధించి ఒక ప్రధానమైన దేవుడికి సంబంధించి ఈ విధంగా కించపరిచే విధంగా ఉంటే కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయనేది అటు కిరణ్ రాయల్ కానీ బీజేపీ వాళ్ళు కానీ చేస్తున్న వాదన. మనం ఇప్పుడెప్పుడో అప్పుడు ఇట్టయింది కాబట్టి అప్పుడు అన్నారు కాబట్టి ఇప్పుడు మనం అనుకున్నా ఉంటాయంటే కుదరదు.
మస్తాన్ రావు గారు, ఒక చిన్న మాట, ఒక చిన్న సజెషన్ దయచేసి మీకు. ఎందుకంటే మనం ఇప్పుడు ఇందాక మీరు మన ఈ పహల్గాం గొడవని హిందువుల్ని ముస్లింలు అనే మాటగా చెప్పొద్దు సార్ దయచేసి.
నేను ముస్లిం అనే మాట అనలేదండి, నేను ముస్లిం అనే మాట అనలే, దయచేసి మీరు చేర్చద్దు.
ఎందుకంటే మనం ఒక నిమిషం, ఎందుకంటే భారతీయులు సార్ వినండి, వినండి సార్, ఒక భారతీయ పౌరుల్ని పాకిస్తాన్ టెర్రరిస్ట్ కూల్చారు.
మీరు
It is భారతీయులు Pakistan, it is not Hindu Muslim, Hindu Muslim.
అంటే ముస్లిమా కాదా అని కదా కాల్ చేశారు.
అది వేస్తే అది ఆ పాయింట్ తీసుకొస్తే వేరే రకంగా వెళ్ళిపోతుంది, వేరే రకంగా.
హిందువా ముస్లిమా? చిట్టిబాబు
కనుక దయచేసి మనం ఎవరూ కూడా ఇది పాకిస్తాన్ టెర్రరిస్ట్ మన భారతీయ పౌరులు రక్తం తీశారు కనుక పాకిస్తాన్ పాయింట్ మీద పాకిస్తాన్ వర్సెస్ ఇండియా అనేది
గారు, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం వినండి, దయచేసి వినండి చిట్టిబాబు గారు. కల్మా చదవమని హిందువా ముస్లిమా అని తెలుసుకొని కదా చంపారు. మీకు వినబడుతోంది నా వాయిస్ ఒక్కసారి?
దయచేసి
చిట్టిబాబు గారు, టెర్రరిస్టులు హిందువా కాదా, కల్మా చదువుతావా లేదా అని అడిగి కదా చంపేశారు.
అడిగుండొచ్చమ్మా, అడిగుండొచ్చు. వాళ్ళకి సహాయపడి కూడా అక్కడ ముస్లింలు కొంతమంది సహాయపడ్డారమ్మా.
అడిగి ఉండొచ్చు కాదండి, అదే మెయిన్. అడిగి ఉండొచ్చు కాదు, అదే మెయిన్. అక్కడ అడిగి ఉండొచ్చు ఏంటి, అడిగి ఉండొచ్చు ఏంటండి?
ముస్లింలు, భారత ముస్లిం, భారతీయులు వాళ్ళు. అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భారతీయులకు అన్యాయం జరిగితే పక్కన భారతీయుడు ముస్లిం అయినా కూడా నిలబడ్డాడు. వాడు వచ్చినాడు పాకిస్తానీయుడు. కానీ పాకిస్తానీయుడు భారతీయుడిగా చూడండి, హిందువులు ముస్లింగా చూడకండి.
మేము అది కాదంటలేదండి రోజా గారు.
యా మీరు ఒక్క నిమిషం ఆగాలి చిట్టిబాబు గారు.
దానివల్ల అనవసర
ఎస్
నిమిషం, ఒక్క నిమిషం.
పరిస్థితి. అక్కడ సపోర్ట్ చేసిన వాళ్ళు సపోర్ట్ చేశారు, మన వాళ్ళే సాక్ష్యాలు చెప్పారు.
ఇప్పుడు మేము
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం, మస్తాన్ రావు గారిని మాట్లాడండి. మస్తాన్ రావు గారు మాట్లాడండి మీరు.
పాకిస్తాన్ కాదు, వాళ్ళు భారతీయులు కనుక నిలబడ్డారు.
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం, మీరు అడిగారు, నేను
మస్తాన్ రావు గారు మాట్లాడండి.
అన్యాయం జరుగుతుంటే మరో భారతీయుడు నిలబడ్డాడు.
చెప్తాను.
వాడు ముస్లిం అవుతూ క్రిస్టియన్ అవుతూ మా భారతీయుడికి మరో భారతీయుడు అండగా నిలబడ్డాడు. అలా అనుకుంటాం.
ఓకే చిట్టిబాబు గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, let him complete. Yes Mastan Rao గారు.
సార్ ఇప్పుడు నేను ముస్లిం అనే పదం అక్కడ వాడలేదు, ఒకటి మీరు గమనించాలి. రెండోది ఏంటంటే అక్కడ ఒక అన్యాయానికి గురైన భావం ఉందనేది ఒక మతం వాళ్ళు దేశవ్యాప్తంగా అభిప్రాయపడుతున్నారండి. అలాంటి సందర్భంలో ఇలాంటి కించపరిచే రావటం వల్ల అది వేరే విధమైన ఇబ్బందులు కానీ సమాజంలో మరిన్ని సమస్యలు తేవడానికి కానీ అవకాశం ఉంటుంది. ఇప్పుడు 140 కోట్ల మంది ఒకటే విధంగా త్రివిధ దళాల వెనకాల నుంచి ఉన్నారండి.
Exactly.
ఈరోజు అక్కడ మతాల కులాలు అనేది తేవద్దు మనం. 140 కోట్ల మంది వాళ్ళ వెనకాల ఉన్నారు, కానీ అక్కడ మాత్రం వాళ్ళు హిందువా కాదా అని అడిగి చంపారు.
అదే నా మాట తీసుకున్నారండి.
అది మనం ఒప్పుకుందాం, అది మనం చెప్పింది కాదు, అమిత్ షా గారు కేంద్ర హోంమంత్రి చెప్పారు, నరేంద్ర మోడీ గారు చెప్పారు.
బాధితులు
సార్, అదే సందర్భంలో ముస్లిమ్స్ నిలబడ్డారు సార్, అక్కడ గాయపడిన వాళ్ళకి అండగా నిలబడ్డారు కాశ్మీర్ ముస్లిమ్స్ వాళ్ళు భారతీయులు.
మేము అరే మళ్ళీ ముస్లిం తెస్తారు మీరు. అరే నేను 140 కోట్ల మంది గురించి మాట్లాడుతున్నాను. దానిలో ఒక వర్గానికి జరిగిన అన్యాయం జరిగింది అనేది అందరూ దేశంలో మొత్తం విచారిస్తున్న అంశం. సో దానికి సంబంధించి అంటే సెన్సిటివ్ గా మారింది ఇష్యూ. అలాంటి సందర్భంలో ఇలాంటి పాటలు రావటం వల్ల ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు అనవసరంగా రేపొద్దున సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి.
Exactly, I completely agree with your opinion.
అలా కాదండి.